వేదనతో చేశాడు అటు ప్రార్థన. ఏమిటి ప్రార్థన అంటే, ప్రభువా నా పేరే వేదన, నేను చాలా దుఃఖములో ఉన్నాను, నేను చాలా కన్నీటిలో ఉన్నాను, నా ప్రార్థన ద్వారా నువ్వు జవాబు ఇవ్వు ప్రభువా అని. ఏమంటే యబ్బేజు దేవుని దగ్గర ఏం చేశాడు? వేదనతో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకి వెంటనే దేవుడు జవాబు ఇచ్చాడు. కాబట్టి నా సరిహద్దులు విశాలపరచండి, నాకు సమాధానం కలిగించండి, నీ హస్తం నాకు తోడుగా ఉంచండి, నా జీవితంలో నేను ఏది కోల్పోయానో కోల్పోయినవన్నీ నాకు ఇవ్వండి అని యబ్బేజు ఆ వేదనతో చేసే ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ ప్రార్థన దేవునికి నచ్చింది. నచ్చిన కారణం బట్టి యబ్బేజు ఏమేమి అడిగాడో అవన్నీ కూడా దేవుడు అతనికి ఇచ్చేస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ మంచి సమయమందు అలాంటి ప్రార్థన, అలాంటి కేకలు వేసేవారు ఇస్తే దేవుడు అద్భుతమైన